ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ ఆస్ట్రేలియా మధ్య జరగబోయే సూపర్ సెమీ ఫైట్కు రంగం సిద్ధమైంది. ఈరోజు భారత్ ఆస్ట్రేలియా జట్లు దుబాయ్ వేదికగా తొలి సెమీఫైనల్లో తలపడుతున్నాయి. మరికొన్ని గంటల్లో ఫైనల్ బెర్త్ కోసం ఈ ఇరు జట్లు అమీతుమీ తేల్చుకునేందుకు సై అంటున్నాయి. దుబాయ్ వేదికగా జరగనున్న ఈ మెగా సమరంలో రోహిత్ సేన ఫేవరెట్గా బరిలోకి దిగబోతోంది. భారత కాలమానం ప్రకారం మ్యాచ్ మంగళవారం మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు స్టార్ట్ అవుతుంది. ఇక సెమీఫైనల్స్కి టీమిండియా తుది జట్టు చూస్తే రోహిత్ శర్మ, శుభమన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, మహమ్మద్ షమి, కుల్దీప్ యాదవ్ లేదా హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి ఉండే అవకాశం ఉంది. తొలి రెండు మ్యాచ్ల్లో ముగ్గురు స్పిన్నర్లతో ఆడిన భారత్ అనూహ్యంగా కివీస్పై నలుగురిని రంగంలో దింపి మంచి ఫలితం సాధించింది. ఇందులో ఇద్దరు స్పిన్నర్ ఆల్రౌండర్లు కాగా మరో ఇద్దరు స్పెషలిస్ట్ స్పిన్నర్లు. ఇదే జట్టును ఆస్ట్రేలియాతో జరిగే సెమీఫైనల్లో కూడా బరిలోకి దింపొచ్చు. న్యూజిలాండ్పై వరుణ్ చక్రవర్తి 5 వికెట్లు పడగొట్టాడు. దాంతో అతన్ని తప్పించే ఆలోచన ఉండకపోవచ్చు. ఒకవేళ హర్షిత్ రాణాను ఆడించాలి అనుకుంటే కుల్దీప్ బెంచ్కే పరిమితం చేయొచ్చు. కుల్దీప్ను కొనసాగిస్తే హర్షిత్ రాణా ప్లేయింగ్ 11లో చోటు దక్కకపోవచ్చు. బ్యాటింగ్లో ఎలాంటి మార్పులు ఉండకపోవచ్చు. బ్యాటింగ్ ఆర్డర్లో ఓపెనర్లుగా రోహిత్ శర్మ అలాగే గిల్ ఇన్నింగ్స్ని ప్రారంభిస్తారు. కోహ్లీ మూడో స్థానంలో బ్యాటింగ్ చేస్తాడు. శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ వరుసగా 4, 5వ స్థానంలో బ్యాటింగ్కి వస్తారు. ఇక ఆల్రౌండర్లుగా హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ తుది జట్టులో ఉండడం ఖాయం. వీరు ముగ్గురు జట్టులో ఉండడం వలన బ్యాటింగ్ డెప్త్ ఉంటుంది. 8వ స్థానం వరకు భారత బ్యాటింగ్ దళం బలంగా ఉంది. ఈ మ్యాచ్లో ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తే టీమిండియా విజయం సాధించే అవకాశం ఉంది. రోహిత్, గిల్, కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ రాణిస్తే బ్యాటింగ్లో భారీ స్కోర్ చేయవచ్చు. అలాగే బౌలింగ్లో స్పిన్నర్లు, పేసర్ షమి రాణిస్తే ఆసీస్కి కష్టాలు తప్పవు. మరి టీమిండియా ఆల్రౌండర్ ప్రదర్శన చేసి విజయం సాధించి ఫైనల్స్కి చేరాలని కోరుకుందాం.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.